సముద్రం లోతెంతో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సముద్రంలో నడుచుకుని వెళ్తున్నారనుకోండి, 10 మీటర్ల లోతులోకి వెళ్ళినట్లయితే అక్కడ మీరు మొదటి అట్మాస్ఫియర్ యొక్క ప్రెషర్ని మీరు ఫీల్ అవుతారు. 214 మీటర్ల లోతులో హ్యూమన్ డైవింగ్ వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేస్తారు. అలాగే 828 మీటర్ల లోతులో బుర్జ్ ఖలీఫా కూడా పూర్తిగా మునిగిపోతుంది. అలాగే 1000 మీటర్ల లోతులో సూర్యకిరణాలు కూడా మీ వద్దకు చేరవు. అలాగే 1220 మీటర్లు వెళ్ళిన తర్వాత మీరు డీప్ మిలిటరీ సబ్మెరియన్ ఉన్న ఏరియా లోపలికి వెళ్తారు. 3800 మీటర్ల లోతులోకి మునిగిపోయి ఉన్న టైటానిక్ షిప్ మీకు కనపడుతుంది. సముద్రం యొక్క డీపెస్ట్ పాయింట్ వచ్చి 10,900 మీటర్లు ఉంటుంది. దీని పేరు ఛాలెంజర్ డీప్. ఇక్కడ ఎంత లోతుగా ఉంటుంది అంటే ఒకవేళ మౌంట్ ఎవరెస్ట్ని రివర్స్లో పెడితే అది 8,849 మీటర్లు మాత్రమే చేరుకోగలుగుతుంది.